హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మన స్మాల్ kitchenmakeover అనమాట. అంటే నేను మా నాకున్న చిన్న వంటగదిని ఎలా సర్దుకుంటాను, ఎక్కువ డబ్బులు అసలు మనీ అన్నది యూజ్ చేయకోకుండా మనకు ఉన్న దాంట్లోనే ఎలా పెట్టుకుంటే అంటే కిచెన్ అన్నది మనకి ఎలా నీట్గా ఉంటుంది అదంతా కూడా నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో అన్నది లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. అలాగే మన ఛానల్ని ముందుగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe అండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే వీడియోలోకి వచ్చేస్తే వంటగది చూశారు కదా, ఇప్పుడైతే లుక్ ఎలా ఉందో తర్వాత ఎలా ఉంటుందో కూడా చూసేయండి. అసలుకి వంటగదిలో మొత్తం కూడా నేను టూ డేస్ ముందే అంటే అంతకుముందు అంటే క్లీన్ చేద్దామని అనుకుని ఉగాది వస్తుంది కదా ఫెస్టివల్, ఫెస్టివల్కి నీట్గా ఉంటుంది వంటగది మొత్తం కడిగేసుకుని అందులో ఉన్న గిన్నెలన్నీ కడుక్కొని చక్కగా సర్దుకుందాం పేపర్లు అవన్నీ వేసుకుని అని అయితే ముందే అయితే ప్లాన్ చేసుకున్నాను అనమాట. చేసుకుని ఇంకా పిల్లలు పడుకున్న టైంలో మధ్యాహ్నం అలా టైంలో రెండు రెండు రోజులు అయితే ఒక రెండు గిన్నెల నిండా అంటే పెద్ద పెద్ద డిప్పలు ఉంటాయి కదా వాటిల్లో అన్నిటిలో గిన్నెలు అయితే కడిగేసి ముందే అల్మార్లలో తీసేసి కడిగి బోర్లించుకున్నాను అనమాట. అంటే అప్పటికప్పుడు చేసుకోవాలంటే చిన్నపిల్లలు ఉంటారు కదా, నాకు ఇంకా కుదరదు అని అయితే మొత్తం ముందే ఒకసారి కడిగేసి పెట్టుకున్నాను. అవన్నీ అయిపోయిన తర్వాత చే కిచెన్ అయితే సర్దుకోవడానికి అన్నీ ఇంకా ఇది కూడా నైట్ టైం చేశాను అనమాట. కిచెను ఇవంతా క్లీన్ చేసుకోవడం అదంతా కూడా పిల్లలు పడుకున్న తర్వాతే. ఇంకా ఇదంతా నాకు చేసుకోవడానికైతే చాలా టైమే పట్టింది. మీకు చూడడానికైతే ఇదంతా ఏముంది, ఆల్రెడీ అంటే చిన్నగా ఉంది కదా కిచెను, ఏమి అంత చేసినట్టయితే ఏమి అనిపించదు, అంటే అందులో ఏం అంత సర్దినట్టుగా అనిపించకపోవచ్చు. కానీ ఇంత చిన్నగా ఉన్నా సరే నేను ఎంత కష్టపడ్డానో ఆ విషయం నాకు మాత్రమే తెలుసు. ఎందుకంటే ఈ వీడియో చూస్తే మీ అందరికీ కూడా ఆఫ్ కోర్స్ మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే మాకు చిన్న వంటగది అయినా సరే ఎక్కువ కొన్ని కొన్ని సామాన్లు ఉండడం వల్ల అంతా ఎలుకలు అవన్నీ తిరుగుతూ ఉంటాయి కదా. చిన్న వంటగది అయ్యేసరికి మాది కొంచెం పూరిల్లు కదా, ఇంకా దాంట్లో అలా అయ్యేసరికి చక్కగా సర్దుకుందాము ఇదంతా క్లీన్ చేసుకుందాము అని అయితే ఇంకా అనిపించింది. ఫెస్టివల్ వస్తుంది కదా, నాకు ఉగాది వస్తుందంటే మనకి కొత్త సంవత్సరం వచ్చినట్టుగా ఫీల్ అవుతాను అనమాట. ఇంకా ఆ ఉగాది టైంలో మన ఇల్లు మనం ఎలా ఉంటామో అలానే ఉండాలనిపిస్తుంది. అలా మనకి హ్యాపీ న్యూ ఇయర్ కూడా నేను అలాగే అనుకుంటాను. అలాగే ఇది ఉగాది కూడా మనకి తెలుగు వాళ్ళకి అంటే కొత్త సంవత్సరం అంటారు కదా, అందుకనే నేను కూడా ఇంకా ఉగాదికి మనం మంచిగా ఉండాలి, ఆ రోజు కూడా వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా అంటే ఆ రోజు వీడియో షూట్ చేస్తాను అనమాట. ఇంక ఇదంతా కూడా మొత్తం క్లీన్ చేసేసుకుందాము అని అయితే ఇంకా అన్నీ ముందు పెట్టేసుకున్నాను. ముందు అన్నీ కొన్ని వాడనివి అయితే కడగలేదనమాట. అంటే పిల్లలు ఉన్నారు కదా, ఎక్కువసేపు పట్టేస్తుంది టైం అన్నది కడగటానికి. ఇవన్నీ ఆల్రెడీ వాడనివి అసలు వాడము. అది కాక నేనైతే ఒక వన్ మంత్ టూ మంత్స్ అవుతుందన్నమాట. నేను అంతకుముందు ఒకసారి వా వాష్ చేసి అయితే ఆల్రెడీ ఒకసారి సర్దే సర్దేసుకున్నాను. సరే, ఇంకా తర్వాత అయితే సర్దుకున్న తర్వాత నేను ఆల్రెడీ మన ఛానల్లో హోమ్ టూర్ అంటే kichentour కూడా తీసాను అనమాట. వీడియో అప్లోడ్ చేశాను. ఈ వీడియో డిస్క్రిప్షన్ కింద అయితే ఇస్తాను, లింక్ చూసేయండి. ఇంకా అలా అప్పుడు సర్దుకున్నాను కదా అంత నీట్గా, ఇప్పుడు మళ్ళీ పాడైపోయింది. ఇంకా అప్పటి నుండి పిల్లలు ఉంటున్నారు కదా, పెద్ద పెద్ద దాకా సర్దుకోలేం కదా. ఇంకా ఏవో అంటే మనం వాడుకుంటాం చూసారా, అవి మాత్రమే క్లీన్ చేసుకోవడం, మళ్ళీ పెట్టుకోవడం, ఇంకా అలా సర్దుకోవడం అలా చేస్తున్నాను. కానీ ఇంత డీప్ క్లీనింగ్ అయితే ఇంతవరకు అయితే అస్సలు చేయలేదన్నమాట. ఇంకా అందుకే ఈరోజు అయితే చక్కగా క్లీన్ చేసుకుందాం, ఫెస్టివల్కి నీట్గా ఉంటుంది వంటగది అన్నది అని అయితే క్లీనింగ్ స్టార్ట్ చేసేసాను అనమాట. మనం ఇల్లు ఎలా ఉన్నదన్నదే ఇంపార్టెంట్ కదా. అంటే నేను ఎక్కువగా ప్రిఫర్ చేసేది కిచెన్ అనమాట. అంటే ఎక్కువగా కిచెన్లోనే ఉండటము, ఎక్కువగా టైం రోజు మొత్తంలో నేనైతే కిచెన్లోనే ఎక్కువసేపు అయితే ఉంటానన్నమాట. ఇంక అందుకే నాకు కిచెన్ నీట్గా ఉండటం అంటే చాలా ఇష్టం. కానీ పిల్లలతో అస్సలు కుదరట్లేదు అనమాట. ఎక్కడివక్కడ సర్దుకుంటున్నాను కానీ ఇంకా వేరే పని దాకా వెళ్ళడం అంటే ఏమైనా ఇంకా కొంచెం గిన్నెలు అవి సరి చేసుకుందామన్నా కూడా ఇంకా టైం అసలు సరిపోదనమాట. ఇంకా మధ్యాహ్నం పిల్లలు పడుకున్న టైంలో ఏమైనా చేసుకుందామన్నా కూడా ఆ టైంకి అయితే బద్ధకం వచ్చేసి అసలు ఏం చేసుకోబుద్ధి అయ్యదు. ఇంకా అలాగే ఇంకా ఫోన్ చూసుకుంటూ లేదంటే ఏమైనా వీడియోస్ ఉంటే ఎడిట్ చేసుకుంటూ ఇంకా అలా కాలక్షేపం చేసేస్తాను వాళ్ళు లెగిసిన దాకా అయితే. లేదంటే కొంచెం నిద్రపోవడం అలా అలా ఇలా వాళ్ళు నిద్రపోయే టైం కూడా అలాగే స్పెండ్ అయిపోతుంది అనమాట నాకు. ఇంకా పని చేసుకోవడానికి ఎక్కువ టైం ఉండకపోవడంతో నేను మామూలుగా రోజువారీ చేసుకునే పని మాత్రమే ఎక్కువగా చేసుకుంటాను. ఇంకా అందుకే ఎప్పుడన్నా వన్ మంత్కి టూ మంత్స్కి అయితే ఇట్లా కిచెన్ అయితే ఖచ్చితంగా సర్దుకోవడానికి ట్రై చేస్తున్నాను చాలా వరకు. ఇంకా చక్కగా చూసారు కదా, పేపర్స్ అన్నీ కూడా అంతకుముందు ఉన్న పాత పేపర్స్ మొత్తము కూడా తీసేసి ఇప్పుడైతే కొత్త పేపర్స్ అయితే యాడ్ చేశాను మొత్తంకి. అంటే ఒక్కొక్క అల్మరా అంటే ఫస్ట్ పైన ఉంది కదా లైట్ దగ్గర, లైట్ దగ్గర కూడా ఇంకా అదంతా తీసేసి డస్ట్ అదంతా ఉందన్నమాట. ఉండేసరికి అదంతా కూడా చీపిరితో కిందకనేసి అలాగే ఒక క్లాత్ కూడా తీసుకుని దానిని కూడా మొత్తము కూడా కిందకి తుడిచేసాను అనమాట. అంటే ఫస్ట్ పైనుండి దులుపుకుంటా వస్తే కిందకు వచ్చేసరికి మనం గిన్నెలు అవి పైనుండి పెట్టుకుంటాం కదా, కింద వాటి మీద పడకుండా ఉంటాయి అన్నమాట. అందుకే పైనుండి పెట్టుకుంటే సరిపోతుంది. అదే కింద కింద నుండి సర్దుకుంటూ వెళ్ళిపోతే మళ్ళీ పైనుండి ఊడ్చేటప్పుడు మళ్ళీ వాటి మీద పడిపోతుంది కదా దుమ్ము అన్నట్టుగా అయితే ఇంక నేను అలా పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ వాడనివన్నీ కొంచెం పైన అల్మార్లో పెట్టాను అనమాట. అంటే ఎప్పుడన్నా వాడేవి, ఎవరన్నా రిలేటివ్స్ కానీ ఎవరైనా వచ్చినప్పుడు వాడుకునేవి మాత్రం పైన పెట్టాను. అస్సలు యూజ్ చేయనివి అయితే ఇక్కడ లైట్ దగ్గర అయితే పెట్టేశాను అనమాట. అంటే లైట్ దగ్గర పైన ఉంది కదా అల్మార, అక్కడైతే పెట్టేశాను. ఇక్కడ రెండో అల్మార వచ్చేసి అంటే ఫస్ట్ అనమాట అల్ల అల్మార.
ఇంకా దానిలో అయితే స్టీల్వే పెట్టాను, కొన్ని సత్తువి అవన్నీ పెట్టాను అనమాట. అంటే అవి ఎక్కువగా యూజ్ చేయము, ఎప్పుడైనా యూజ్ చేయాలి అనుకుంటే తీసుకుని మళ్ళీ పెట్టుకోవచ్చు కదా అన్నట్టుగా అందేలాగా కాకుండా కొంచెం పైకి అయితే పెట్టుకున్నాను. ఇంక నెక్స్ట్ రెండవ సెల్ఫ్ వచ్చేసి చక్కగా ఇవి ఉన్నాయి కదా ప్లాస్టిక్ డబ్బాలు అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఎక్కడక్కడ మనకి ఆల్రెడీ చూస్తూనే ఉంటాం కదా, యూజ్ చేయడానికి సరిపోతుంది అని అయితే నేను ఇంకా అలాగే సర్దేసుకుందాము. అంటే ఒకసారి మనం చూస్తూనే ఉంటాం కదా పద్దాక మన వంటగది ఎలా ఉంటే బాగుంటుంది అన్నట్టుగా అయితే మనకి ఆల్రెడీ తెలిసిపోతుంది. ఎవరికి ఇచ్చినా అయితే వాళ్ళకి ఈజీగా అర్థమైపోతుంది అనమాట. ఇంకా అలానే నేను కూడా చక్కగా అయితే సర్దేసుకున్నాను. ఎంత టైం పట్టిందంటే నాకు చాలా టైం అయితే పట్టిందనమాట. ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే సర్దేసుకున్నాను. ఈ వీడియో తీయడానికి కూడా ఒక మంచి రీజన్ అయితే ఉందన్నమాట. ఎందుకంటే నేను ఇలా కష్టపడుతూ ఉంటే మా వారైతే వచ్చి నేను వీడియో తీసి పెట్టనా అని అయితే అడిగారనమాట. నా గుండె అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఆయన ముందైతే నేనేమీ అనిపించలేదు కానీ ఏమీ చెప్పలేదు కానీ ఆయనతో అయితే నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆయన ఉండేది ఇంకా కొంచెం అంటే నైట్ టైం మాత్రమే ఫ్రీగా ఉంటారు కదా, ఆ టైం కూడా మళ్ళీ నా కోసమే కేటాయిస్తే ఎలాగలే అన్నట్టుగా అయితే నేనైతే ఫస్ట్ వెళ్ళిపోయి పడుకోమన్నాను. మళ్ళీ నాకే అనిపించింది సరే వీడియో తీసి పెడితే బాగుంటుంది కదా అని. ఇంకా అందుకే అయితే నేను వీడియో తీస్తా సరే తీయి అని అన్నాను. ఇంకా కానీ ఒక పక్క తీస్తున్నారే కానీ ఆయన తీస్తున్నారని అయితే నేను కొంచెం అంటే ఫాస్ట్ ఫాస్ట్గా పని కంప్లీట్ చేసేసేయడం, ఆయన తీయడం వల్లనేమో ఇంత ఫాస్ట్గా అయితే కిచెన్ కూడా సర్దేసుకున్నాను అనమాట. అదే ఒక్కదాన్నే ఉంటూ ఒక్కదాన్నే వీడియో తీసుకుంటూ సర్ సర్దుకున్నట్టయితే చాలా టైమే పట్టేది. ఇంకా మా వారైతే వీడియో తీస్తూ ఉన్నారు. పాపం చాలాసేపు అయితే కూర్చుని అలాగే చక్కగా వీడియో తీస్తూ ఉన్నారు. అందుకే నేను ఇప్పటికీ అనుకుంటాను, ఎంత డబ్బున్నా సరే ఏం చేసినా సరే నాకైతే డబ్బు ఉన్నా లేకపోయినా మనకంటూ మనుషులు అనేది మాత్రం ఫస్ట్ నుండి అలవాటు చేసుకోవాలన్నమాట. అంటే మన లైఫ్లో ఉండేలాగా చూసుకోవాలన్నమాట. వస్తువులు ఏముంటాయి, మనీలో ఏముంటాయి నాకైతే తెలియదు, కానీ ఒక మనుషుల్లో మాత్రం చాలా అంటే ప్రేమ బంధం ఉంటేనే అన్నీ ఉంటాయి కదా. ఎంత డబ్బు సంపాదించినా ఎందుకు యూస్ యూజ్ చేయలేము కూడా. కాకపోతే డబ్బు ఉంటే ఏంటంటే కొంచెం పలుకుబడి అది ఉంటుంది అంటారు కదా, అలా ఉన్నా లేకపోయినా మనకి సమాజంలో పలుకుబడి అవి ఇవి ఉన్నా లేకపోయినా మనకు అనవసరం. కానీ నేనైతే ఇప్పటికీ అనుకుంటాను, నేను మా వారిని పెళ్లి చేసుకున్నందుకు చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతాను. ఎందుకంటే నాకంటూ ఒక మంచి ఫ్యామిలీని ఇచ్చాడు, అలాగే నన్ను ఎంతో బాగా చూసుకుంటారు అనేది ఇప్పటికీ కూడా అనుకుంటాను. మన ఇంట్లో ఉండేవాళ్ళు అత్తయ్య వాళ్ళు కానివ్వండి, మామయ్య వాళ్ళు కానివ్వండి, వాళ్ళని కూడా ఎప్పుడూ కూడా బాధ పెట్టకుండా చాలా బాగా చూసుకోవడానికి నేనైతే ట్రై చేస్తాను. ఎందుకంటే పెద్దవాళ్ళు మన గురి మనలో ఏమీ కోరుకోరనమాట.
అంటే కొడుకులు ఉంటే కొడుకుల్ని ఏమనుకుంటారంటే మీరు బాగుండండి, మమ్మల్ని ఏమీ అనుకోకుండా చూసుకోండి అని అనుకుంటారు. అదే కూతుర్లు ఉన్నారనుకోండి ఏమనుకుంటారంటే మీరు బాగుండాలమ్మా, ఎప్పుడు మేము ఎప్పుడన్నా మీ ఇంటికి వస్తే మీరు మమ్మల్ని బాగా చూసుకోవాలి అని కూడా అంటారు కదా. ఇంకా అలాగే అనమాట, ఎవరికి వాళ్ళు అలాగే అనుకుంటారు. ఇప్పుడు మనం బాగానే చూస్తే మన అత్తయ్య వాళ్ళని మామయ్య వాళ్ళని రేపు మనకు వచ్చే కోడళ్ళు అవనివ్వండి, కూతురు అంటే మనకు పుట్టబోయే కూతుర్లు అవనివ్వండి, వాళ్ళు కూడా మనల్ని బాగా చూసుకుంటారు చక్కగా. ఈ జనరేషన్లో అందరూ మంచిగానే ఉం ఉండట్లేదు అసలు, కానీ ఉండాలని అయితే ఎప్పుడూ అనుకోవాలన్నమాట. అంటే మనం బాగుంటేనే, మనుషులు బాగుంటేనే రోజులు కూడా బాగుంటాయని అయితే నా ఉద్దేశం అనమాట. మనం ఎంత సంపాదించుకున్నా కూడా ఎవరికి మనల్ని ఎవరైనా చూస్తారు, ఎందుకంటే వీళ్ళ దగ్గర డబ్బు ఉంది కాబట్టి వస్తారు అనుకుంటారు. మనం డబ్బుతో అసలు ఎప్పుడూ కూడా ముడిపడకూడదు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నా లైఫ్లో ఆ రోజు అంటే నేను అవి సర్దుకుంటున్నానే కానీ నా మనసు మొత్తం అలాగే అనిపించింది అనమాట. ఎందుకు ఎంత డబ్బు సంపాదించుకుని ఏం లాభము, చక్కగా ఇలా మనుషుల ప్రేమ మనుషుల్ని సంపాదించుకుంటే చాలా బాగుంటుంది అనిపించింది. అంటే మా బాబు నేను ఇవి స్టార్ట్ చే సర్దడం స్టార్ట్ చే స్టార్ట్ చేసినప్పుడైతే మెలకువగానే ఉన్నాడనమాట. ఇంకా అత్తయ్య వచ్చి తీసుకెళ్ళింది. నేను అప్పటికి కొంచెం సేపు చూసుకుంటూ ఉన్నాను, బాబు నిద్రపో అంటే ఉన్నాడా, ఆడుతున్నాడా, అవి ఇవి పడేస్తున్నాడు గిన్నెలు అవి ఇవి అని చూసుకుంటున్నాను. ఈలోపు అత్తయ్య వచ్చి లోపలికైతే తీసుకెళ్ళింది అనమాట. ఆ టైంలో కూడా అనిపించింది చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. అలాగే ఇంకా ఫ్రిడ్జ్ పైన కూడా కొంచెం డస్ట్ అది ఇది ఉంది, నేను ఇంకా తర్వాత క్లీన్ చేసుకుందాము, మా వారైతే ఇంకా ఎంతసేపు వీడియో తీస్తారు అన్నట్టుగా ఇవి మాత్రమే సర్దుకున్నాను. అలాగే ఇంకా ఫ్రిడ్జ్లో కూడా క్లీన్ చేసుకోవాలి, అదంతా కూడా తర్వాత చేసుకుందామని అయితే పెండింగ్ పెట్టేశాను. నా kitchenmakeover ఎలా ఉందో అయితే ఖచ్చితంగా కామెంట్ చేసి వెళ్ళండి. బాగా హ్యాపీగా అనిపించింది. ఈ వంటగది మేక్ ఓవర్ ఏమో కానీ నా లైఫ్లో నాకు మర్చిపోలేని మూమెంట్ అనమాట. అంటే మా వారిని ఎప్పుడైనా వీడియో తీయి అన్నా కూడా ఎక్కువగా ఇష్టపడరు అనమాట. అంటే ఆయనకంత ఇంట్రెస్ట్ ఉండదు నేను వీడియోస్ తీయమన్నా కూడా. అలాంటిది ఆ రోజు నా కోసం కూర్చుని వీడియో మొత్తం ఆయనే షూట్ చేశారు. ఏమండి మీరు ఈ వీడియో కనుక చూస్తే thank you so much. నాకు తెలిసి ఈ వీడియో అయితే ఆయన చూడరు కానీ చెప్తున్నాను. ఇంకా ఇక్కడైతే మొత్తం అయితే నేను సర్దేసుకున్నాను. చెప్పా కదా, ఒకవైపు అయితే ప్లాస్టిక్వి, ఒకవైపు అయితే స్టీల్వి అన్నీ పెట్టుకున్నాను అనమాట. ఇంకా కింద కూడా రోజు అంటే నేను రోజు యూజ్ చేసుకునేవి పెట్టుకున్నాను. ఇటు సైడ్ వచ్చేసి ఒక ప్లాస్టిక్ అంటే మనకి ఏమైనా అట్టపెట్టెలు ఉంటాయి కదా, అవైతే పెట్టుకుని దానిలో ఇంకా వేరు వేరుగా ఎక్కడ పడితే అక్కడ పెట్టకుండా మిక్సీకి సంబంధించినవి అయితే పెట్టుకున్నాను అనమాట. మిక్సీ జార్ అవన్నీ ఇంకా మూడైతే ఉంటాయి మాకు మిక్సీ జార్, అవి దాంట్లోనే పెట్టుకుంటాను, వేరే వేరే ఎక్కడ పెట్టకుండా. ఇంకా అవన్నీ బయటవి లోపల బయ అంటే ఫస్ట్లో సర్దుకునేటప్పుడు ఇవంతా చెత్త పడుతుందని అయితే బయట పెట్టేసుకున్నాను తీసుకెళ్ళి. ఇంకా అవన్నీ కూడా లోపలికి తెచ్చుకుని మూతలు అవన్నీ సర్ది పెట్టుకునేసరికి ఇంక చాలా టైం అయితే పట్టింది. ఇంకా కింద అల్మార్ అయితే నేను ముందే సర్దేసుకున్నాను, ఎందుకంటే అవన్నీ నేను అసలు యూజ్ చేయను అనమాట, అత్తయ్య వాళ్ళవే అవి. కానీ ఎప్పుడైనా ఇప్పుడు వేసవికాలం అయితే వస్తుంది కదా, అవి ఇప్పుడు యూజ్ అవుతాయి. అందుకే ఇంకా నీట్గా అవి కూడా తీసి కింద పెట్టేసుకుని చక్కగా చీపురుతో అలాగే సేమ్ పైన ఎలా చేశానో అలాగే తుడుచుకుని ఆ జాడీలను కూడా లోపలైతే సర్దేసుకున్నాను అనమాట. కింద అయితే అన్ని జాడీలు, అలాగే ఉల్లిపాయ బుట్ట ఉంటుంది కదా మాది, అవే అనమాట. ఆల్రెడీ మన kichentour అయితే చాలామంది అయితే చూశారు. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఈ వీడియో కింద అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. ఈ వీడియో మొత్తం కూడా నైటే నేను షూట్ చేశానని అయితే మీతో చెప్పాను కదా. ఇంకా నైట్ టైం అయితే మేము సెవెన్ కల్లా అయితే లంచ్ అయితే అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇదంతా ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో కోసము అంటే వీడియో కూడా తీసుకుందామని అయితే నేను నైట్ టైం చేసుకుంటున్నాను, లేదంటే మధ్యాహ్నం టైంలో చేసేసుకుందాము అనుకున్నాను. కానీ అసలు మా వంటగదిలో అంటే ఒక్కదాన్ని తీసుకున్నా కూడా చాలా ఇబ్బంది పడేదాన్నేమో. ఎందుకంటే నేను ఆల్రెడీ ఒకసారి ఒక వీడియోలో చెప్పాను, ఎవరు చూడని మేబీ చూసి ఉండుంటారు, ఎందుకంటే ఆ వీడియో చాలా తక్కువ రీచ్ అయితే వచ్చింది. ఫస్ట్లో అయితే పెట్టాను అనమాట. అంటే మాకు వంటగదిలో మేము అవి గిన్నెలు పెట్టుకుంటున్నాను కదా, దానిపైన అయితే మాకు ట్యూబ్ లైట్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా అక్కడ ఆ ట్యూబ్ లైట్ దగ్గర అయితే మనకి వెలుతురు పడిపోయి ఫోన్ అనేది కెమెరా అసలు కనిపించదు అనమాట. అంటే మనం ఏం చేస్తున్నాను అద అదంతా, ఎందుకంటే సగమే కనిపిస్తుంది, లేదంటే బోదర బోదరగా అలా కనిపిస్తుంది అనమాట. అందుకే నేను చాలా ఫీల్ అయ్యేదాన్ని, అయ్యో వంటగదిలో ఏదైనా వీడియో తీసుకుందామన్నా కూడా రావట్లేదు కదా, ఇంకా ఎలా తీసుకోవాలి ఫస్ట్ అనుకున్నాను, ఎలా తీసుకోవాలి ఎలా తీసుకోవాలి ఇదంతా అసలు చాలా టైం పట్టిద్ది. అలాగే మళ్ళీ అంటే మనం చేసుకోవడానికి కుదరదు కదా, వీడియో తీసుకోవాలి సర్దుకోవాలి, అస్సలు కుదరదు, సెట్ అవ్వదు అని అయితే అనుకున్నాను. దేవుడి దయ వల్ల అయితే మా వారైతే వీడియో తీశారు. ఇంక ఇక్కడ వచ్చేసి మాకు స్టాండ్ అయితే ఉంటుందన్నమాట. ఇంక ఈ స్టాండ్లో అయితే నేను ప్లేట్స్, స్పూన్స్ అయితే అవన్నీ మనకి ర్యాక్స్ లాగా ఇస్తారు కదా, ఆ స్టాండ్ అయితే బిగించేసాను అనమాట ఎప్పుడో. ఇంకా అది నా పెళ్ళైన దగ్గర నుండి కూడా అది అలాగే ఉంటుంది. ఇంకా దాన్ని ఇంకా ఇంతవరకు అయితే అసలు కదపలేదు. ఇంకా దాన్ని నేను కొంచెం క్లాత్తో అయితే తుడిచేసి అవన్నిటికి కూడా తీసి కడిగేసి మళ్ళీ పెట్టుకున్నాను అనమాట. ఇంకా అవన్నీ స్పూన్స్, గరిటెలు అవన్నీ కూడా ఇంకా అక్కడ యూస్ చేసేవి ఒక పక్క, యూస్ చేయనివి ఒక పక్క అలా అయితే పెట్టేసుకున్నాను స్టాండ్లో కూడా. అంటే సైడ్స్కి కొంచెం చిన్న చిన్నగా హోల్స్ అలా ఉంటాయన్నమాట. పప్పు గుత్తి, నిమ్మకాయలు పిండుకునేవి అవి ఇవి అన్నీ ఇంకా దానికే పెట్టుకున్నాను. సీజరు, లైటర్ అవన్నీ కూడా అక్కడే పెట్టుకుంటాను అనమాట. ఇంకా అక్కడ నుండి కొంచెం కిందకు వస్తే కనుక రెండు చిన్న చిన్నగా కిటికీలు అయితే ఉంటాయన్నమాట. ఆ రెండు కిటికీలని కూడా నీట్గా క్లాత్ అయితే తుడిచేసి దాంట్లో కూడా పేపర్స్ అయితే వేసి, అంతగా ఇవైతే యూస్ చేయను, యూస్ చేసేవైనా కూడా కొంచెం అక్కడైతే నాకు తీసుకుంటానికి బాగుంటాయి కదా అని అయితే ఇంక అక్కడ పెట్టుకున్న అక్కడ పెట్టుకుంటాను అనమాట. అంటే అంత దూరం చేతులు పెట్టి ఏమి తీయను అనమాట. ఇంకా వంట చేసేటప్పుడైనా ఎప్పుడూ కూడా అందులో అవన్నీ కొన్ని అంటే ఎప్పుడన్నా వాడుకునేవి మాత్రమే ఉంటాయి. ఇంకా ఏమైనా గ్లాస్ జార్స్ కానీ అలాంటివి ఏమైనా ఉంటే అక్కడ పెట్టుకుంటాను అనమాట.
ఇంకా కింద కూడా అసలు ఏం లేవన్నమాట. ఫస్ట్ ఖాళీ చేసేసాను కదా, ఇంకా తర్వాత ఇటు సైడ్ ఏమైనా కొన్ని సామాన్లు ఉన్నాయి కదా, అవి ఏమైనా ఉంటే ఇంకా అక్కడ పెడదామని అయితే ఇంకా అది కూడా పేపర్ అయితే వేసేసి అటు పెట్టాను అనమాట. ఇంకా ఇక్కడ కింద అయితే అంటే మాకు ఇక్కడ ప్లాట్ఫారం ఉంది కదా, ఇంకా దాని మీద కూడా మొత్తం క్లీన్ చేసేసి గ్రైండర్ అవంతా పెట్టాలి. ఇంకా అది కూడా నీట్గా అయితే క్లాత్తోనే తుడిచేసాను అనమాట. ఎందుకంటే చీపురుతో తుడిచినా కూడా ఏంటో నాకు చీపురు దుమ్ము అక్కడ పడినట్టుగా అనిపిస్తుంది. ఇంకా అందుకే ఫస్టే క్లాత్తో నీట్గా కొంచెం గట్టిగా రబ్ చేసి తుడి తుడిస్తే కనుక చక్కగా సరిపోతుంది. ఇంకా ఇక్కడ పేపర్స్ అయితే కొలత చూసుకుని అయితే ఎక్కువ అంటే కొంచెం ఎక్కువ ప్లాట్ఫామ్ అయితే ఉంది కదా, ఇంకా దానికోసం ఎక్కువ పేపర్ అంటే పెద్ద పేపర్ అయితే యూజ్ చేసేసి చక్కగా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అలాగే ఉగాదికి నాకు అన్నీ కొత్తగా ఉండాలని అయితే చాలా ఇష్టం అనమాట. కొత్తగా అంటే మనకి ప్రతిదీ కూడా కొంచెం కొత్తగా అనిపిస్తే ఆ ఇయర్ మొత్తం కొంచెం హ్యాపీగా అలా అంటే ఆడవాళ్ళకి ఎలానూ ఉండకుండా బాగుంటుందని అయితే అనిపిస్తుంది అనమాట నాకు. అంటే నేను ఇంకా ఈ వీడియో తీసుకునే ముందు కూడా మేము అన్ని సరుకులు అవన్నీ తెచ్చుకుని ఇంట్లో అయితే పెట్టుకున్నాము. అవన్నీ కూడా సర్దుకోవాలి, ఇంకా సర్దుకుంటాను. అది కూడా వీడియో చేయడానికి ట్రై చేస్తాను. అంటే ఏం ఉండదు అందులో ఇంకా, కానీ ట్రై చేస్తాను. ఒక షార్ట్ వీడియో అనేది తీయడానికి ట్రై చేస్తాను. ఇంకా ఆ సరుకులు అవి కూడా మొత్తం కూడా పెట్టుకోవాలి. ఇంకా ఆయిల్ can అవన్నీ తెచ్చుకున్నాము, అవి కూడా పెట్టుకోవాలి. ఇంకా అన్నీ కూడా నేను కొంచెం సరుకులు కూడా నిండుగా ఉండేలాగా చూసుకుంటాను. మన వంటగది, మనం ఇల్లు అంతా కూడా నీట్గా ఉండేలాగా చూసుకుంటాను అనమాట. ఇంక ఇక్కడైతే గ్రైండర్ కూడా అత్తయ్యనైతే తుడవమని మధ్యాహ్నం అప్పుడైతే చెప్తే కొంచెం ఖాళీగా ఉన్నప్పుడు తుడిచేసింది అనమాట. అత్తయ్య అయితే చాలా నీట్గా తుడిచేసిద్ది, కానీ అన్నీ అక్కడ పెడితే చక్కగా చేసి పెట్టిద్ది అనమాట. ఇంకా అవన్నీ తీసుకెళ్ళి అత్తయ్య దగ్గర పెడితే అవన్నీ క్లీన్ చేసి ఇచ్చిందనమాట. మిక్సీ, గ్రైండర్ రెండు కూడా క్లీన్ చేసి ఇస్తే ఇంకా నేనైతే అంటే అక్కడ పేపర్స్ అయితే పెట్టేసుకుని చక్కగా గ్రైండర్ అలాగే అవంతా కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా దానిలో గిన్నెలు కూడా కొంచెం అక్కడ కింద పెట్టేసరికి గిన్నెల్లో కొంచెం డస్ట్ అనేది పడింది, ఇంకా అది కూడా తుడిచేసాను అనమాట. ఇంకెప్పుడైనా గ్రైండర్ వేసుకునేటప్పుడు అది కడిగి అంటే కొంచెం వాటర్తో వాష్ చేసి అప్పుడు యూజ్ చేస్తాము. ఎందుకంటే గ్రైండర్ అయితే అంతగా యూజ్ చేయము మేము. అంటే ఇప్పుడు మినుములు అయితే ఇంకా రాలేదన్నమాట మాకు, ఇంకా అందుకే ఆగాము. ఇంకా వన్ మంత్లో అయితే మినుములు కూడా వస్తాయి, అవి కూడా పట్టించుకున్న తర్వాత ఇంకా ఎప్పుడు గ్రైండర్ కూడా యూజ్ చేయాలి, ఎందుకంటే టిఫిన్ వేసుకుంటూ ఉంటాము. ఇంకా లాస్ట్కి అయితే వచ్చేసింది కదా ఇయర్ అన్నది, అందుకే మేము మినుములు అయితే అయిపోయాయని అయితే టిఫిన్ కూడా ఎక్కువగా వేసుకోవట్లేదు. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా అక్కడ కూడా మొత్తం అంటే స్టవ్ పక్క నుండి అక్కడ ఏంటిదంటే సారీ గ్రైండర్ పెట్టాం కదా, అక్కడ వరకు కూడా మొత్తం పేపర్స్ అయితే వేసేసుకున్నాను. ఇంక ఇక్కడైతే ఒక చిన్నది పాలరాయి రౌండ్గా అయితే ఉంటుందన్నమాట. ఇంకా దాని మీద ఒక చిన్న బిందెలో నీళ్ళు అయితే పెట్టుకుంటాము మేము. ఎక్కువగా ఎవరు నేనే పగలల్లా ఉంటాను కాబట్టి వాటర్ మాకు సరిపోతాయి అన్నమాట. మా వారు ఉన్నప్పుడు నైట్ టైం ఇంకా వాటర్ సరిపోతాయి.
ఇంకా ఇది వచ్చేసి మేము ఎప్పుడో ఏవన్ మార్ట్లో సరుకులు తీసుకున్నప్పుడు ఎప్పుడో ఎక్కువ రేటు పెట్టి వీళ్ళు కొనుక్కొచ్చేసరికి అదైతే ఇచ్చారనమాట. అంటే మనకి కప్స్ అవి పెట్టుకుంటానికి ఇంకా కప్స్ అవన్నీ టీ కప్స్ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ దానిలోనే పెట్టేసి ఇంక అక్కడే ఉంచుతాను. ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు మనకి టీ పెట్టివ్వడానికి కానీ కాఫీ పెట్టివ్వడానికి కానీ సరిపోతాయని అయితే ఇంకా అక్కడే ఉంచుతాను ఇంకా అవన్నీ కూడా. ఇంకా నెక్స్ట్ అయితే గ్లాస్ జార్స్ అవన్నీ అక్కడ పెడితే కనుక ఇంకా కదపరు అనమాట పిల్లలు అన్నారు, పిల్లలు ఎవరు కూడా. ఇంకా నెక్స్ట్ నెయ్యి డబ్బా పిల్లలకి ఎప్పుడు యూస్ చేస్తాను కదా, ఇంకా అది కూడా ఎదురుగా ఉంచుకున్నాను అనమాట. ఇంకా స్టవ్ క్లీనింగ్ కూడా నేను ఆల్రెడీ నిన్న చేసేసాను, కానీ వంట అవి ఇవి చేశాను కదా నైట్ టైం, ఇంకా కొంచెం పాడైనట్టుగా అనిపించింది అనమాట. కానీ నాకు మాత్రం వంటగదిలో కొంచెం గ్రీనరీగా ఉంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఎందుకో అయితే తెలియదు కానీ కొంచెం నీట్గా ఉండడం, అలాగే అంటే కొంచెం గ్రీనరీగా ఉండటం అయితే చాలా ఇష్టం. అంతకుముందు అయితే మనీ ప్లాంట్స్ కూడా తెచ్చిపెట్టుకున్నాను, కానీ అవైతే నేను మర్చిపోతున్నాను అనమాట. ఒక టెన్ డేస్కి అలా వాటర్ పారబోయటం వల్ల అవి కొంచెం ఎండిపోయినట్టుగా అవుతున్నాయి. ఇంకా అందుకే అవి ఈసారి తెచ్చిపెట్టుకోలేదనమాట. అలాగే మాకు ఇంట్లో కూడా కొంచెం ఎలుకలు తిరుగుతూ ఉంటాయి కదా, అవి కూడా అయితే కొంచెం పాడేసేస్తున్నాయి అనమాట. నీళ్ళు అవంతా సీసాల్లో పెట్టి పట్టుకున్నా కూడా ఇంకా అవన్నీ ఎందుకులే అని అయితే ఇంకా మామూలుగా అయితే పెట్టేసుకున్నాము. మొన్న సంబరానికి అయితే వెళ్ళాము ఇటు సైడ్, అక్కడైతే ఇంకా ఈ పూల కుండీలు అయితే తీసుకున్నాను అనమాట. ఒక రెండు ఏమో టీవీ దగ్గర పెట్టుకుంటా ఉంటాయని అయితే రోజ్ ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను. రెండు కుండీలు కలిపి టూ హండ్రెడ్ అయితే చెప్పారనమాట. ఇంకా టూ హండ్రెడ్ ఇచ్చి ఆ రెండు కుండీలు అలాగే ఈ ఒక్క కుండీ అయితే తీసుకున్నాం అనమాట. ఇదైతే వంటగదిలో పెట్టుకుంటా ఉంటుంది అని అయితే. మీరు కూడా నాలాగా ఇంతేనా? ఎందుకంటే గ్రీనరీ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పాను కదా. ఇంకా మీరు కూడా ఎవరైనా ఇలాగే మనీ ప్లాంట్స్ కానీ ఏమైనా వంటగదిలో డెకరేట్ చేసుకోవడానికి ఇష్టపడతారా? మీరే చెప్పండి. నేనైతే ఇంకా ఎక్కువగా మనీ అయితే ఎక్కువ వేస్ట్ చేయను, ఎందుకంటే ఈ వంటగదిలో ఎక్కువగా నేను ఈ న్యూస్ పేపర్స్ అలాంటివి వేసుకుంటాను కాబట్టి అందరూ పేపర్స్ అవి ఇవి అంటిస్తారు, కానీ నేను అలాంటివి కూడా ఏమీ అంటించను అనమాట. ఎందుకు మనకి ఇవన్నీ చక్కగా మనం న్యూ ఉన్న దాంట్లోనే సర్దుకుంటే చాలా బాగుంటుంది కదా అని అయితే ఇంకా అట్లా పెట్టేసుకుంటాను అనమాట. ఇటు సైడ్ కూడా ఎక్కువగా వాడనివి కొన్ని కొన్ని వాడేవి అయితే పెట్టుకుంటాను. అంటే ఏమైనా పెట్టుకోవాలి అనుకున్నప్పుడు అవి ప్లాస్టిక్ డబ్బాస్ ఉంటాయి కదా, కర్రీస్ కానీ ఏమైనా పోసుకో అంటే సరుకులు తెచ్చుకున్నాను అన్నాను కదా, ఇంకా సరుకులు కానీ ఏమైనా పోసుకోవాల్సినవి ఉంటే ఇంకా దానిలో అయితే పోసుకుంటాను. కింద వచ్చేసి ఇంకొక అల్మారా ఉందన్నమాట, అది ముందే సర్దేశాను నేనైతే. అది కూడా ఊడ్చేసి పేపర్స్ అయితే వేసేసి కోడికి మేత అవి ఇవి ఉంటే అవన్నీ పెట్టాను. ఇంకా నెక్స్ట్ స్టవ్ దగ్గర కూడా కొంచెం నీట్గా అదంతా క్లీన్ చేసేసాను. ఇంకా రాత్రి గిన్నెలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఒక డిప్పలో అయితే వేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ పుల్కా స్టాండ్ కూడా తుడిచేసి తగిలిచేసుకున్నాను అనమాట. అన్నీ నేను ఎక్కడ అయితే పెట్టుకుంటానో అన్నీ అక్కడవే పెట్టేసుకుంటాను అనమాట. అంటే ఈసారి కొంచెం రీమోడలింగ్ లాగా అటు ఇటు ఇటు అటు అయితే కొంచెం సర్దుకున్నాను.
ఇంకా ఎన్ని సర్దుకున్నా కూడా మనం వాడిన చోట అవి మళ్ళీ పెట్టాలంటే కొంచెం గుర్తుండదు అనమాట. ఇంకా సర్దినప్పుడు అయితే కొంచెం సర్దుకుంటూనే ఉండాలనిపించిద్ది. గ్యాస్ స్టవ్ పక్కన అయితే ఇక్కడ ఉప్పు కారం అవన్నీ ఉంటాయి నాకు, ఆయిల్ can అవన్నీ ఉంటాయి, పసుపు కారం అవన్నీ ఉంటాయి అన్నమాట, పంచదార ఇవి ఇవి కూడా ఇక్కడ నీట్గా అయితే ఊడ్చేసి అంటే సారీ తుడిచేసి ఒక పేపర్ అయితే యూజ్ చేసేసి చక్కగా అవి కూడా అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇదంతా నా kitchen makeover అనమాట. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. ముందైతే అలా అంత డస్ట్గా అలాగే అదంతా అలా ఉంది కదా, ఇంకా అవంతా తీసేసి ఇలా అయితే సర్దుకున్నాను. చూసారు కదా లైటింగ్ ఎలా పడుతుందో అక్కడైతే. అదే నేను ఒక్కదాన్ని వీడియో తీసుకుంటే ఇంకా బాగుండేదేమో కాదేమో. ఇంకా కింద బియ్యం డబ్బా దగ్గర అక్కడ కూడా ఊడ్చేసి పెట్టుకున్నాను, అదంతా వీడియో అయితే తీయలేదు. కానీ ఇంకా ఇక్కడ చూసారా నా చెట్టు ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే subscribe చేయండి.